మత మార్పు కాదురా, మనసు మార్పురా.
Non religious rights, మత సంబంధం కాని హక్కులు కూడా భారత రాజ్యాంగము కల్పించింది అని గుర్తించారు. విశేషంగా క్రైస్తవులమైన మనం ఏ మతానికి సంబంధించిన వాళ్ళం కాదు. మతానికి సంబంధించిన వారని చెప్పాలంటే అది రోమన్ క్యాథలిక్స్, మెయిన్ ఆర్థడాక్స్ ఇలా చెప్పుకునే కొన్ని సంస్థలు ఉన్నాయి. మతానికి కులానికి అసలు సంబంధమే లేదు. ఫస్ట్ ఇది గుర్తించు. బట్ మనం ఏ మతంలో లేదు. ఏ కులమైనా ఏ మతమైనా మత మార్పులు ఎప్పుడు చేయకూడదు. మరొకసారి మీకు వినతిస్తున్నాను ఈ యొక్క లైవ్లో కూడా. So 14 article equality before law, మళ్ళా ఈ మాటను ఆలోచన చేయాలి. A Hindu, Muslim, Christian all treat equal in court. So ఒకవేళ మతం కంటే మనం మాట్లాడితే మళ్ళీ హిందూ, ముస్లిము, క్రైస్తవులు ఈ విధంగా మతంగా వస్తారు. మన మతం సంబంధించిన వాళ్ళం కాదు, హక్కులనే వాడాలి. ఎందుకంటే మతంలో ఉన్న వారికి ఎంత సమాన హక్కులు ఉన్నాయో మతంలో లేని వారికి కూడా అంతే హక్కులు ఉన్నాయని రాజ్యాంగం దీన్ని వివరిస్తుంది. రాజ్యాంగం ఇచ్చిన హక్కు. సో మనం ధన్యులం. కాబట్టి మరలా మనం మాట్లాడితే, ఆలోచన చేస్తే చట్టం ముందు అందరూ సమానులే అంటారు. కానీ చట్టాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకోవడం చాలా దౌర్భాగ్యం ఈ దేశం. అందుకే చాలామంది పోరాటాలు కూడా చేస్తున్నారు. సో చట్టము ఎవరికి చుట్టము కాదు. సో No discrimination అనేది కూడా మనం ఆలోచన చేద్దాం. 15 ఇక్కడ కూడా మరి ఏ వివక్ష నిషేధం, కాబట్టి డిస్క్రిమినేషన్ ఉండకూడదు. మరి నేటి సమాజంలో జరుగుతున్న విషయం ఏంటంటే మరి దళిత క్రైస్తవులైన చెప్పుకునే వారిని వాళ్ళ మీద దాడులు చేస్తూ వారిని ఎంతో మరి ఆందోళనకు గురి చేస్తున్న విషయాలు కూడా జరుగుతున్నాయి. ఇది వాళ్ళ మనస్సాక్షికి విజ్ఞతకు వదిలిపెట్టాలి. నిజంగా వివక్ష ఎవరు చూపిస్తున్నారు అనేది చూపించేది మీరు కదా. మీరు కదా దాడులు చేసే, మీరు కదా వచ్చి జై జై కొట్టాలని చెప్పి మాట్లాడుతున్నది. ఎవడికి జై కొట్టాలి? ఎవడు కొట్టాల్సిన అవసరం లేదు. కానీ వివక్ష చూపిస్తూ మరి ఈ దేశంలో ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న దేశంలో, విజ్ఞాన అభివృద్ధి చెందుతున్న దేశంలో విజ్ఞత కలిగి మరి టెక్నాలజీ కలిగి ఉన్న మరి ఈ యొక్క విషయంలో కూడా ఇంత క్రూరంగా వివక్ష చూపించడం అనేది చాలా ఘోరమైన విషయం. సో ఎవరు చూపించకూడదు, నీ మతం ఏంటి, నీ కులం అని అంటూ ఎవడు కూడా అడగకూడదు. అది ప్రభుత్వ అధికారులైనా లేదంటే ఇలాంటి మతోన్మాద ముసుగు వేసుకున్న వారు కూడా అడిగే హక్కు లేదురా అని గుర్తు చేస్తుంది. ఎవరు అడగాల్సిన అవసరం లేదు. ఒక రిజర్వేషన్లో ప్రభుత్వ ఉద్యోగ విషయంలో తప్పదు. దయచేసి ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవడు అడగాల్సిన అవసరం లేదు, ఎవరికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. రైట్, వివక్ష అనేది ఉండకూడదు అని స్ట్రాంగ్గా ఆర్టికల్ చెబుతుంది. 16వ ఆర్టికల్, 15వ ఆర్టికల్ No discrimination. 16వ article equal job opportunities అని కూడా చెప్తుంది. మరి సమాన ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించింది రాజ్యాంగం. మరి క్రైస్తవుడు, హిందువులు, ముస్లిం అందరూ కదా IAS IPS కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక అమ్మాయి మీద ఐఏఎస్ ఆఫీసర్ ఆమె మీదనే ఇంత కరుడుగట్టిన క్రూరత్వాన్ని వెనకక్కుతూ మాట్లాడడం కానీ, హింసించడం కానీ, భయపించడం, మీకే రక్షణ దొరకకపోతే ఐఏఎస్ ఆఫీసర్కి సామాన్యమైన జాబ్స్ చేసుకునే వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది? సిగ్గుచేటు. రాజ్యాంగం ఎంత బాగుంది చెప్పుకోవడానికి, కానీ ఉన్మాదం ప్రదర్శిస్తున్నది ఎవరో కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది. ప్రజలు తెలివైన వాళ్ళు, గమనిస్తూనే ఉంటారు. కాబట్టి సమాన ఉద్యోగ అవకాశాలను చెప్తూ ఉద్యోగం చేస్తున్నప్పుడు కులం పేర ఏ జాతి నీది, ఎక్కడి నుండి వచ్చింది అని చెప్తూ దూషించడం నేటి సమాజంలో జరుగుతుంది. అంటరాని తనాన్ని రద్దు అని చెప్తున్నారు. Untouchability abolish. Example మనం ఇక్కడ చూస్తే Dalit Christians or Dalit Hindus cannot be treated as untouchables. దళితులు అనే వాళ్ళు రేస్ హిందువులు అని చెప్తున్నారు, అందులో క్రైస్తవులు కూడా ఉన్నారు. మరలా ప్రశ్నించే విషయం ఏంటంటే, ఈ దేశము నీ అప్పసొత్తేమి కాదు. దళితులైనా కూడా వాళ్ళకు కూడా సమాన హక్కులు ఉన్నాయి, వాళ్ళ ఇష్టం, మరి ఏ మతంలో వెళ్ళవచ్చు, ఒక క్రైస్తవ మతమే కాదు, దళిత్ ఇస్లాం మతాన్ని కూడా స్వీకరించవచ్చు, బౌద్ధ మతాన్ని కూడా స్వీకరించవచ్చు. మరలా చెప్తున్నాం, మతానికి మాకు ఎలాంటి సంబంధము లేదు, మతం మార్పులు మేము చెయ్యము. అది మీ విజ్ఞతకు ఉపయోగపడుతుంది, ఎవరు చేశారు అనేది కూడా చరిత్ర ఆధారాలు ఉన్నాయి కదా. కాబట్టి దళితుల మీద వాళ్ళు క్రైస్తవులు అయి ఉండొచ్చు, హిందువులు అయి ఉండొచ్చు, అందరు దళితులు హిందువులు కాదు, వాళ్ళకు కూడా స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ రాజ్యాంగం ఇచ్చింది. నువ్వెవడు అడగడానికి?
దళిత్ కాబట్టి ఇక్కడ అంటరానితనం రద్దు చేశారు. కానీ ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ మిగిలిన కొన్ని స్థలాల్లో కానీ అతి నీచంగా దారుణంగా కొన్ని ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు సమానం అని చెప్తూ వాళ్ళు బెదిరిస్తున్నారు ఈ యొక్క అంటరానితనం. దళిత్ మరి మనం గమనించాలి. తర్వాత no royal titles. Example, government cannot give Raja Shah titles. బిరుదులు అనేవి కూడా రద్దు. ప్రభుత్వము, ప్రభుత్వ చట్టాలు అందరికీ సమానమే. అది పిఎం అయినా సీఎం అయినా కదా, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా. దళిత రాజయోగం అంటూ ఏముండదు, రాజునంటూ ఏది లేదు. విడ ప్రజాస్వామ్యంలో ఎవరిష్టం వాడిది, లేదంటే బొంబిడి కదా. కాబట్టి రాజ్యాంగం ఏం చెప్తుందంటే, రాజ్యాంగ ప్రకారమే మాట్లాడుకుంటే ఇది హక్కు. కాబట్టి అయితే అందరు రాజులే కావాలి, లేదంటే అందరూ తక్కువ స్థానంలో ఉండాలి. అంతేగాని రాజులు అధికారులు అనేది ప్రభుత్వం ఇచ్చిన ఆ చట్ట పరిమితి వరకే కానీ తర్వాత అందరూ సమానులే అని గుర్తించాలి. కాబట్టి ఎవరిష్టం వాళ్ళది. ఈ పార్టీ వాళ్ళని విమర్శించవచ్చు, ఆ పార్టీ వీళ్ళని విమర్శించవచ్చు, హక్కు ఉంది. దూషించకూడదు, గౌరవించాలి, నిజమే అనేది మనము చూస్తున్నాం. టైటిల్స్ అనేవి ఏ ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ఉండవు. రాజరికం అనేది చేయకూడదు. ఈ మతస్థులు చేయాలనేది లేదు, ఆ మతస్థులు చేయాలని. మరి ఎందుకు ఈ మతస్థుల చేతుల్లోకి వెళ్ళాలని ఆశిస్తున్నారు ఈ దేశాన్ని? అది న్యాయబద్ధంగా కరెక్టేనా? రాజ్య వ్యతిరేకం కాదా? 19, 20 ఆర్టికల్ మనం చూస్తే ఫ్రీడమ్స్ అంటున్నారు. ఏమేం freedom? Speech, travel, business, life, education. Example, a Christian can freely start a business in Delhi or Hyderabad. స్వేచ్ఛను అంటున్నారు. మాట స్వేచ్ఛ ఉంది, ప్రయాణం చేయొచ్చు ఎక్కడికైనా, ఏ ఊరు వారైనా ఏ ఊరికైనా వెళ్ళొచ్చు. వ్యాపారము ఎక్కడైనా చేసుకోవచ్చు. జీవనం అక్కడ జీవించే హక్కు కూడా రాజ్యం కల్పించింది. భారతదేశంలో ఎక్కడే విద్య ఎక్కడైనా మనం చదువుకోవచ్చు. దళిత ఉదాహరణ క్రైస్తవుడు హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ వ్యాపారం మొదలు పెట్టుకోవచ్చు అని కూడా మనం చూస్తున్నాము. తర్వాత చూస్తున్నాము 32 చివరిగా right to approach Supreme Court its rights.
Example, if religious freedom denied, a Christian can go directly to Supreme Court. హక్కులు ఉల్లంఘించినప్పుడు, అంటే మనకున్న ఈ హక్కులను కాలరాయాలని కొందరు ప్రయత్నం చేస్తున్నారు. రాజ్యాంగం బదులు వేరే రాజ్యాన్ని స్థాపించాలని మతోన్మాద కుక్కలు ప్రయత్నం చేస్తున్నాయి. వాటిని మరి ఖండించక తప్పదు. కాబట్టి హక్కులను ఉల్లంఘించడం అనేది రాజ్యాంగ విరుద్ధం అని రాజ్యాంగం చెప్తుంది. సుప్రీంకోర్టుకు వెళ్ళే హక్కు ఆ ప్రజలకు కల్పించింది. వారు ఎవరైనా, ఏ మతం కాని వారైనా కూడా న్యాయం కోసము సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. మత స్వేచ్ఛ నిరాకరించినప్పుడు క్రైస్తవుడు నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు. క్రైస్తవ మతంలో లేను, క్రైస్తవ మార్గంలో ఉన్నా అని తను వెళ్ళి నాకు ఈ అన్యాయం జరిగింది, న్యాయం కోసం వచ్చాను, ఏ మతం అయితే ఏంటి దీనికి, ఏ మతం కాకపోతే ఏంటి న్యాయం కోసం. కాబట్టి మత సంబంధమైన హక్కులను కూడా చూస్తున్నాం. మత సంబంధమైన హక్కులు ఎంతనో ఏ మతం సంబంధం లేకుండా ఉండే హక్కులు కూడా అంతే అని మనం ఇక్కడ గుర్తించాలి, గుర్తుపెట్టుకోవాలి. వాటి మతంలో ఉన్న క్రీస్తు ప్రభు మనకు అక్కర్లేదు. మార్గమైన యేసు ప్రభు నమ్ముకున్నాం. ఎవరు ఎవరిని మత మార్పిడి చేయకూడదు. నువ్వు హిందువా హిందువుగానే ఉన్నావని చెప్తున్నాం. యేసు ప్రభు నమ్ముకుంటే రక్షణ అని చెప్తున్నాం. మాకు మత స్వేచ్ఛ అదే అంటే మా అభిప్రాయాన్ని చెప్పుకునే స్వేచ్ఛ మాకుంది. ముస్లిం ముస్లింగానే ఉన్నామని చెప్తున్నాం. ఎక్కడ చెప్పలేదే మేము, ఆ ప్రభు కూడా చెప్పలేదే అవి మార్చమని. ప్రభు నమ్ముకొని చెప్పమని చెప్తాం, సువార్త ప్రకటించుకుంటున్నాం. ఈ రాజ్యం కల్పించిన హక్కు.
మత మార్పు కాదురా, మనసు మార్పురా. సువార్త అంటే, సువార్త అంటే సిద్ధాంతం కాదురా, సర్వలోక రక్షరా. సువార్త అంటే, సువార్త అంటే దేవుని శక్తిరా, వట్టి మాటలు కాదు. దేవుని శక్తిరా, వట్టి మాటలు కాదు. జేబు నిండా పెట్టేది కాదు, జీవితాలు మార్చేదిరా.